హాయ్ హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. అందరికీ నమస్తే. అందరికీ మంచిగా ఉండాలని దేవుణ్ణి కోరుకుంటున్నా. మీ అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని ఆశిస్తున్నా. నిజమే కదా? నా వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషను మీకు అందిద్ది, ఓకేనా? అందినప్పుడు చూడండి అమ్మా, తోసేయకండి. చూస్తున్నా నేను. మీరు ఎవరైనా సరే నా వీడియోలు చూసిన వాళ్ళని చూస్తూనే ఉంటా. సరిగ్గా ముందుకు పోవట్లేదు కదా వీడియోలు, ఎందుకు? మీరు షేర్ చేయండి, వెళ్తాయి. మీరు షేర్ చేయరు, మీరు చూడరు. అందుకే నాకు 1500 మంది సబ్స్క్రైబర్స్ ఉండా వ్యూస్ మట్టికి సరిగ్గా పోవట్లే, తెలిసిందా? నేను చెప్తున్నానని కాదు, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ ప్లీజ్. ఓకేనా? ఇప్పుడు ఒక మంచి పాటతో నేను మీ ముందుకి తీసుకుపోతా వీడియోని, ఓకేనా? జాబిలి చల్లనని, జాబిలి తెల్లనని, వెన్నెల దీపమని తెలిసిన గ్రహణము రాకాగదు. పువ్వులు లలితమని తాకితే రాలునని తెలిసిన పెనుగాలి రాకాగదు. హృదయం అద్దమని పగిలితే అతకదని తెలిసినా మృత్యువు రాకాగదు. ఈ మనిషి తపనాగదు, ఆగదు ఏ నిమిషము నీ కోసము. ఆగితే సాగదు ఈ లోకము, ముందుకు సాగదు ఈ లోకము. ఫ్రెండ్స్, ఈ పాటలో మీకు ఏమర్థమైంది? పువ్వులు లలితమని, తెలుసు, కమ్మన వాసన వస్తాయని. పెనుగాలికైతే తెలియదు కదా. అలా ఏది ఏమైనా కానీ మన జీవితాలు ఏం పాటి, ఎంత మాత్రం. అందుకే ఆడది అణుకువగా ఉండాలి అంటారు. ఆడవాళ్ళమి ఎంత అణుకువగా ఉంటే అంత సంసారాలు సుఖశాంతులతో విరసిల్లుతాయి. నిజమా కాదా? ఈ పాట అయితే బాయ్స్దేలే కానీ, ఎందుకంటే జాబిలి తెల్లనని కదా, వెన్నెల దీపమని తెలిసిన గ్రహణము రాకాగదు. నిజమే కదా? జాబిలి తెల్లన చందమామకు పెట్టి పిలుస్తాం మనం, మనకే ఎన్ని ఎత్తునుందో అయినా తెల్లగా కానొచ్చింది. ఇప్పుడైతే మనకి లైట్లు ఈ ప్రపంచం వచ్చినప్పుడు మనకైతే దాని ఇంకా ఇలువ తెలుస్తలే. జాబిలి చందమామ విలువ, పౌర్ణమి అప్పుడు విలువ అవి తెలుస్తలే. అప్పుడు లైట్లు లేని రోజుల్లోనంట ఆ వెన్నెల వెలుతురికి నల్లపూస అంటే పుస్తుల్లో గుచ్చుకునే నల్లపూస పోయినా నేల మీద దొరికేదంట, కానొచ్చేదంట, అంత వెలుతురుండేదంట. ఇప్పుడు ఏడ చూసిన ట్యూబ్ లైట్లు ఎవిని కదా, అందువల్ల వెలుతురికి కూడా అదే చీకటి అవుతుంది. ఇప్పుడు మనం చూడు జాబిలి వెలుతురికి మనం ఎతకగలుగుతామా? చంద్రుని వెలుతురికి మనం ఇప్పుడు ఎతకలేము, ఎందుకంటే కనిపించదు. ఇప్పుడు ఈ లైట్లు ఈ పోక్స్కి అదే చిన్నగా అనిపిస్తుంది. ఆ రోజుల్లో అయితే చాలా పెద్దది అదే అంట మమ్మోళ్ళు చెప్పేవాళ్ళు. మమ్మోళ్ళు చెప్పేవాళ్ళు ఒకటి, నేను కూడా చెనక్కాయలు కట్టి బేగటానికి పోయేవాళ్ళము మా ఊరు కాడ నుంచి పల్లెటూర్లు. అప్పుడు బొర్రలోడిపాలెం, పిట్టోడిపాలెం, వాకోడిపాలెం ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా పాలెలు ఉండేవి. అటు వాడ్రేవు కల్లి, మా ఊరు చీరాల అన్నాను కదా, వాడ్రేవు కల్లి. అప్పుడు మాకు ఒక లచ్చమ్మ ఆంటీ అని ఉండేది. మా అమ్మ మేస్త్రే కానీ మా అమ్మ ఇటు తీసుకెళ్ళిద్ది, స్వర్ణ, కేసరబాడు, కుంకరముర్రు, కారంచేడు మా అమ్మ ఇటు చేపించిద్ది పనులు. అటు లక్ష్మమ్మ ఆంటీ అత్తమ్మ, మాకు అత్తమ్మ అయిద్ది ఫేమస్. మేము చిన్నపిల్లలమే, ఆమె తీసుకెళ్ళిద్ది అటు ఏరించాల కలుపులు తీస్తానికి, మరి కట్టి బేగటానికి తీసుకుపోయేది. అప్పుడు అసలు కష్టం అనుకునేవాడమే కదా పనులు, మంచిగా బీకేవాళ్ళమి, కోస్తానికి పోయేవాళ్ళమే.
అప్పుడు మేము పోతుంటే ఏకుందని 3ంటికి పోవాలా. ఎందుకంటే తెల్లారిందనుకో ఆ నుసంతా ఒంటి మీద పడి జల వచ్చింది. ఆ జల రాకముందే తెల్లారుతుంది అనగానే కట్టెంతా బీకేయాలి. చేలు గుర్తుపెట్టుకొని ఆ చీకట్లోనే పోయేవాళ్ళమే. పోయి కట్టి పీకేవాళ్ళం. తెల్లారితలకే 10 మంది అయితే ఎకరం 2 ఎకరాలు పీకడ వదిలేసేసేవాళ్ళం. తెల్లారి మాకు ఇక మునుములు సాగు, జల పుడతా ఉంటుంది, గీక్కుంటుంటాం చేతులు. తెల్లారితే ఎకరం బీకితేనే గడ్డు. 2 ఎకరాలు అయితే అనంగా పీకినోడమే, ఎకరం బీకలేక అల్లాడి ఆకులు పీకేవాడు. అప్పుడు ఎంత ఎకరానికి 150, 100 రూపాయలు అట్టు ఇచ్చేవాళ్ళేమో. పీకితే 20 రూపాయలు పడేవి. గంగం 20 రూపాయలు పడ్డాయి అంటే గ్రేటు. ఎందుకంటే కూలి 8 రూపాయలు అట్టుండేది కదా. 20 రూపాయలు పడ్డాయి ఈరోజు అంటే గ్రేట్ అనమాట. 12ంటికి 1 గంట కల్లా ఇంటికి వచ్చేసేవాళ్ళం. తిని మెల్లగా చెట్ల కింద కూర్చుంటే అట్టు వచ్చేవాళ్ళమే. లేకపోతే కాయలు కోసేవాళ్ళం. మళ్ళీ వీలైతే కాయ కోసుకునేవాళ్ళమే. సాయంత్రం పోదామంటే కాయలు కోసుకునేవాళ్ళమే. బుట్టకు 3 రూపాయలు ఇచ్చేవాళ్ళు. ఎంత పెద్ద బుట్ట ఉండేది, పట్టదులే టీవీలో చూపిద్దామన్న ఫోన్లో పట్టదు. అంత పెద్ద బుట్ట ఉండేది. 3 రూపాయలు ఇచ్చేవాడు బుట్ట నిండా కోస్తే. అట్లా కష్టపడేవాళ్ళం ఆ రోజుల్లో. ఎన్నెల గురించి చాలా బాగా తెల్లగా వచ్చేది. అప్పుడు అనుకునేవాళ్ళం వెన్నెల నిజంగా దీపమే అని. ఈ పాట రాసింది ఈయనే, మన దాసరి నారాయణరావు గారు. ఆయన సినిమే మేఘ సందేశం. అయితే ఆ సినిమాలో పాటలన్నీ హిట్టు, స్టోరీ కూడా సూపర్గా ఉండిద్ది. మేఘ సందేశం కాదమ్మో, సారీ సారీ, ప్రేమాభిషేకం. ప్రేమాభిషేకం రచయిత, పాటలు అన్నీ ఆయన, కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం ఆయనే. నేను సినిమా పేర్లు చెబుతున్నాను ఏమనుకోకండి, చూస్తా కదా చెప్తాను. చాలా సినిమాలు చూసాంలే, చెబుతున్నా. ఈ పాట అయితే ఆ సినిమాలోది. పాట పాడినందుకు నాకేమన్నా గిఫ్ట్ ఇస్తారా మీరు? యూట్యూబ్ వాడు ఎటు కూడా ఇట్లా మీరన్నా ఇవ్వండి. పాట పాడుతున్నానుగా, బాగుంటే లైక్ చేయండి చాలు, అదే గిఫ్ట్. ఓకేనా? సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఎవరికన్నా. ఓకేనా? అందుట్లో అందరికి నచ్చాలి కదా, నచ్చితేనే. ఓకేనా? మరి ఇలాగే నా వీడియోలు ముందుకు తీసుకుపోవాలని ఆశపడుతూ, స్టోరీలు దొరికితే చెప్పాలి. నాకు స్టోరీలు అంటే ఇష్టమే కానీ చదువుతా చెప్తాను, బాగుండదు. నాకు అట్టా రీడింగ్ చేయటం రాదు, అందుకోసం అయ్యి ఇట్లా చెప్తున్నా. గుర్తుండదు కదా, అందుకని ఇట్లా చెప్తున్నా, ఏమనుకోకాకండి. ఓకేనా? ఆఖరిన ఇంకొక పాట పాడి ఫినిష్ చేసేస్తా. ఆత్రేయ రాసిన పాట ఇది.
ఏం పాట అంటే ఆత్రేయ రాసిన పాట, పాత సినిమాల పాటే. ముద్దబంతి ముద్దబంతి నవ్వులో మోగ కళ్ళ ఊసులు, ఎనక జనమ బాసలు ఎందరికీ తెలుసులే. ముద్దబంతి పువ్వులో మూగ కళ్ళ ఊసులు, ఎనక జనమ భాషలు ఎందరికీ తెలుసులే. ముద్దబంతి పువ్వులో మూగ కళ్ళ ఊసులు. ఇంకా ఉండే ఈ పాటలో బుల్లెమ్మ బుల్లెమ్మ అంటాడు ఆ సినిమాలో. ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. ఓకేనా? బాయ్.